ప్రతి కమతాకి భూదార్ భూదార్ అనమాట. మరోమారు భూ దస్త్రాల ప్రక్షాళన, కొత్త చట్టం రూపుదాల్చిన అనంతరం కార్యాచరణ. రాష్ట్రంలో మరోమారు భూ దస్త్రాల ప్రక్షాళన చేపట్టనున్నారు. ప్రతి కమతానికి కూడా భూదార్ సంఖ్యను కేటాయించేందుకు రాష్ట్రాల పరిశీలన తప్పనిసరి అయితే కాబోతుందన్నమాట. దస్త్రాల పరిశీలన. రాష్ట్రంలో కొత్త ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టం తీసుకొచ్చేందుకు ఇటీవలే రెవెన్యూ శాఖ కార్యాచరణ ప్రారంభించింది. ముసాయిదాను విడుదల కూడా చేసింది. ప్రజాభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం చట్టాన్ని రూపొందించి అమల్లోకి తీసుకురానున్నారు. కొత్త చట్టం నేపథ్యంలో ముసాయిదాలో ప్రకటించిన భూదార్ అమలు ప్రాధాన్యం సంతరించుకుందనమాట. దీని ద్వారా ప్రతి భూ దస్త్రానికి కూడా పక్కాగా గుర్తింపు తీసుకురానున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా అన్ని రాష్ట్రాలు అమలు చేస్తూ ఉన్న ఈ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయనుంది. అంటే తాత్కాలిక, శాశ్వత అనే రెండు పద్ధతులను అనుసరిస్తారన్నమాట. ఏది ఏమైనా మొత్తం మీద భూమికి సంబంధించి ప్రతి కమతాకి సంబంధించి ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఆ ప్రతి కమతాకి నెంబర్ భూ ఆధార్ పేరుతో ఒక భూ ఆధార్ పేరుతో భూదార్ భూదార్ పేరుతో ఒక నెంబర్ని అయితే కేటాయిస్తారన్నమాట. సో telangana లో ఉన్న ప్రతి రైతుకు సంబంధించి ప్రత్యేక నెంబర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.